అందరికీ నమస్తే అండి మా గుడివాడ కజుకొక్క నాని చాలా రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి యదవలో ఎంత మార్పు వచ్చిందంటే అధికారంలో ఉన్నప్పుడు ఎంత రాలిపోయాడో ఇవాళ అంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాడు అడికి తెలిసాడికి మనం గతంలోలాగా ఒళ్ళు మర్చిపోయి పెద్ద చిన్నాని తేడా తేడా లేకుండా వయసుకు గౌరవం ఇవ్వకుండా మాట్లాడితే సిక్కుపడ దుబ్బుతారు కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడని చాలా జాగ్రత్తగా మాట్లాడాడు కాబట్టి పెద్ద పెద్ద మాటలే మాట్లాడాడు ఇడేమంటాడు బోగడి బోకెదవా చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామికి భక్తుని అంటున్నాడు నాకు నాకు యాభై ఏళ్ళు నేను నలభై ఐదు సార్లు తిరుపతి వెళ్ళాను నేను చాలాసార్లు గుండు కొట్టించుకున్నాను చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు గుండు కొట్టించుకున్నాడు అని అడుగుతున్నాడు ఒరే భోకెదవా రాజశేఖర్ రెడ్డి కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి గుండు కొట్టించుకున్నట్టు చూపించరా పోరంబో కెదవ అలా కానీ చూపించగలవరా నువ్వు అసలు వెళ్ళారు ఎప్పుడైనా అక్కడ దాకేది గూండెందుక సతీ సమేతంగా రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ గుళ్ళోకి వెళ్ళారు అది ఓ దేహపు నువ్వు వెళ్ళావా నువ్వు నీ కుటుంబ సమేతంగా నువ్వు మీ ఆవిడ మీ పిల్లలు మీరంతా కలిసి ఏ రోజైనా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళారు ఒక ఫోటో ఉంటే బయట పెట్టరా పోరంబో కెదవా దానికి సమాధానం చెప్పలేడు అదవిడు ఈ అదవిలో వచ్చి రాజకీయాల గురించి రాజకీయాలు చేస్తున్నారా అని మాట్లాడుతున్నాడు యదవీడు ఈ నాలుగు నెలలు ఎక్కడో దాంకున్నాడు పేక దాకా తాగేశా గారు సచ్చు అలా సచ్చిలే తయారయ్యాడు యదవ అధికారులు ఉన్నప్పుడు ఎలా రాలిపోయేవరా మనమా పైగా రాజకీయాల గురించి మీరు మాట్లాడతారా తినాల్సిన కాడికి మీరు తినేసారా ఒరే నీకు తెలిసరా ల్యాబ్ రిపోర్ట్లు గట్టా చదవడం నీకు వచ్చా అసలా నువ్వు చదివింది ఎనిమిది కదా ఆ ల్యాబ్ రిపోర్ట్లో ఏముందో నువ్వు మాట్లాడుతున్నావా నీకు వచ్చా పరీక్షలు చేస్తున్నారా ఎవడో ఇచ్చిన స్క్రిప్ట్ ఇస్తే దాన్ని వచ్చి చదివేస్తావు నువ్వు ఇక్కడ అంటే మీరు డైవర్ట్ చేయడానికి వచ్చారా నువ్వు కానీ ఆ వల్లబెన్ వంశీ గారి కానీ లేదంటే ఆ తురపల పేరు దాని కానీ మీరు ముగ్గురు డైవర్ట్ చేయడానికి వచ్చారా నువ్వు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి నీతులు చెప్తావా చంద్రబాబు నాయుడు గారికి తెలియదా పై ఎవ మాట్లాడతాడంటే మళ్ళీ ఎప్పుడు మాట్లాడే పాఠమే చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారికి ఎన్నుకోటి పొడిచారు అదే రాజకీయం చేస్తున్నారు ఇంకా ఈ యదవలు మాత్రం గుళ్ళు అడ్డం పెట్టుకుని దే దోచేసుకోవచ్చు ఈ పోరంభ గదవలో దేవాలయాలను అడ్డం పెట్టుకొని దేవుని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఎన్ని కోట్లన్నా తినేయచ్చు కానీ బయటికి మాత్రం చెప్పకూడదు జగన్మోహన్ రెడ్డి ఎందుకు రాయలేదురా లేక ప్రధాని మోదీకి లేఖ రాసినప్పుడు ఆ లేఖలు ఎందుకు అడగలా సిబిఐ విచారం జరిపించండి లేదంటే సిట్టింగ్ జడ్జితో జరిపించండి అని చెప్పేసి ఎందుకు అడగల నువ్వు వచ్చి ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తావా పిరిగిసా సన్నా సరే రాజకీయాల్లో అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఒకేలాగా మాట్లాడాలి ఒక్కరే ఎప్పుడైనా కానీ మనం గతంలో రెచ్చిపోయి అధికార మతంతో కళ్ళు ఎత్తుకెక్కేసి అమ్మనాభూతులు మాట్లాడేసి వాళ్ళు ఓడిపోగానే ఎక్కడ సెక్కేస్తారా అనే భయంతో పిల్లిలాగా నంగి నంగి మాట్లాడడం కాదు హో జన జనా కొడకలాగాని నువ్వు ఒక రాజకీయ నాయకుడివా పైగా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేస్తావా నీకు మళ్ళీ కిందన పనికి మళ్ళీ పోరం పోగొలి మళ్ళీ ఎలివేషన్లా మా కొడంలోని తోపు తురుము కొక్కాడు అది ఏదో కుక్క కంటే హెనవాడి అధికారంలో లేకపోతే ఏదో బతికిది చూసారే అంత జాగ్రత్తగా మాట్లాడుతున్నారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నాడు లేకపోతే జీ సిక్కేస్తారని భయం ఎదోకే నెక్స్ట్ మినిట్ మళ్ళీ గతంలో కాచేసారి ఈడు నోరు జారి బయటికి వెళ్ళే లోపు సిక్కిపాడు దప్పుతరిని ఆ భయం ఎదోకుంది ఆడికి తెలిసి ఆ విషయం బాగా అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నాడు గతంలో నువ్వేం మాట్లాడవారా దేవాలయాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి డిక్లరేషన్ ఇవ్వకుండా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తే చంద్రబాబు నాయుడు గారు దాన్ని క్వశ్చన్ చేశారు ఏమని నువ్వు డిక్లరేషన్ ఫామ్ ఇవ్వకుండా ఎలా లోపలికి వెళ్ళేవాయా గతంలో చాలామంది ఇచ్చారు ఇందిరాగాంధీ గారు ఇచ్చారు మన్మోహన్ సింగ్ గారు ఇచ్చారు చాలామంది ఇచ్చారు అలాగా మాకు మేము వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాము మాకు భక్తి ఉంది మాకు నమ్మకం ఉంది దేవుడి పైన అని ఇచ్చారు నువ్వు ఇచ్చి ఎందుకు వెళ్ళలేదు అని అడిగితే నువ్వేమని మాట్లాడే బోకదవా నీ అమ్మ మొగ్గు కట్టాడా అని అడిగా అవునా పనికి మా అదో అప్పుడు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా ఎదు భక్తుందా నీ అమ్మ మొగ్గు చెప్పాడా జగన్మోహన్ రెడ్డికి భక్తుందా భక్తి లేనట్టే కదా డెక్లరేషన్ ఫామ్ ఇవ్వకపోతే భక్తులు లేనట్టే కదా అవునా ఎవడొకరా మీరు చెప్పేది ఓపెన్ చేసాలా పైగా వీడు వచ్చి ఇక్కడ పాఠాలు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారికి పాఠాలు చెప్తున్నాడు వీడు నా ఫరు నాకు అడగలరు ఓడిపోతే గట్టిగా నాలుగు మాటలు మాట్లాడలేము మనం మన ఒక రాజకీయ నాయకులు మా నువ్వు ఇంత ఎదవనుకోలేదేహ నేనా నువ్వు ఎదవ్వ నాకు తెలుసు కానీ నువ్వు ఇంత అనుకోరా నేను నాకు తెలుసు ఇది ఎదవని తెలుసు నాకు ఇంత ఎదవనుకోరా నేను ఎందుకంటున్నానంటే వీడు అధికారంలో ఉన్నప్పుడు అంత పేలిపోయి నోరు తెరిస్తే అన్ని బూతులు ఎమ్మెల్యేగా ఉన్నా మంత్రిగా ఉన్నా మంత్రిగా ఉన్న అన్నాలో భూమి మీద నిలబడాలా తిట్టుని తిట్టు తిట్టకుండా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని బూతులు అంటే అన్ని బూతులు మాట్లాడారు వయసుకు కూడా గౌరవం అవ్వాలా ఇవాళ మాటలు చూసినంత నాకు ఆశ్చర్యం వేసింది ఓరుడు అమ్మ ఈ సచ్చిగాడి గురించి ఎన్నో ఏదేదో ఏదేదో బిల్డప్ ఇచ్చి రిడు ఎంత ఈ యదవ గురించి ఎన్నాలో మనం గింజుకున్నావా ఈ యదవ గురించి ఎన్నా మాట్లాడేవా అనిపించింది తెచ్చి ఇలాంటి లోఫర్ గడి గురించి మాట్లాడకుండా దాన అనిపించింది నాకైతే కనుక వాళ్ళు ఇంట్లో భయం చూడండి నాకు ఎంత భయమో మళ్ళీ పిరికెదవా ఇది పద్ధతి ఇది కంటిన్యూ ఇది మా రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణం ఉంది రాజకీయంగా విమర్శించడం ఏం కాదంటా కానీ ఊళ్ళో దగ్గర పెట్టుకొని మాట్లాడరు మాట్లాడితే ఇప్పుడు కథలలా పేలిపోయినట్టు ఇప్పుడు పేలిపోతే సిక్కేత్తారు పైగా తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానం గురించి రెడ్డు వ్యవహారంలో ఏదో నీకేదో పెద్ద సబ్జెక్ట్ ఉన్నట్టు గతంలో ఎన్ని ట్యాంకర్లు ఆపేశారు అన్ని ట్యాంకర్లు ఆపేశారు అసలు కల్తీ జరిగే అవకాశమే లేదని చెప్పేసి నువ్వు సర్టిఫికేట్ ఇచ్చేస్తావు ఇక్కడ ఏ ఆధారాలతో చెప్తున్నావు నువ్వు నువ్వే ఆధారాలతో చెప్తున్నావు నీ అమ్మ మొగుడు చెప్పాడా అని మేము అడగమా బాగుంటుందా నువ్వరే ఒక్కొక్కసారి నువ్వు నీలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉన్నందుకు సిగ్గుపడుతున్నావురా నిజంగా నీలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు మా ఇద్దరు మా చెండాలం అంతే నువ్వు కానీ ఆ కొడాలని ఆ వల్ల వంశీ గారి కానీ అధికారంలో ఉన్నప్పుడు పేలిపోయారు రాలిపోయారు మీ స్థాన సారంగా మాట్లాడారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ రాజకీయ సమాధి కట్టేస్తాడు ఆ భయమయ్యాద అందరికీ కూడా సిట్ అయ్యగానే ఒక్కొక్కడికి వచ్చి పడిపోతుంది వీళ్ళకి మనల్ని ఖచ్చితంగా మూసేస్తారు ఇంకా జగన్మోహన్ రెడ్డి లోపల వేస్తారనే మనం రాజకీయ బోతికి అయిపోయినట్టే మనల్ని కూడా తోస్తారు ఇప్పుడే రావాలి ఇదే సమస్య సమయం మాట్లాడితే పనికి మళ్ళీ అందరూ మాట్లాడుతున్నారు సిబిఐకి ఇవ్వచ్చు కదా సీబీఐకి ఇవ్వచ్చు కదా సిట్ ఎందుకు వేశారని మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు విషయంలో స్కిల్స్కి అని చెప్పేసి అని ఎవరయ్యే విచారం జరిపింది రాష్ట్ర సిఐడి కాదా సిఐడి అన్నా సీబీఐకి ఎందుకోవాలా ఎందుకు వేయలేదయా అంటే మీ చేతుల్లో అధికారులు ఉంటే ఒకలాగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఒకలాగా మరి రాష్ట్రంలో ఆవాతున్నా పోలీసు వ్యవస్థ ఎందుకు సిఐడి వ్యవస్థ ఎందుకు ఇంత పెద్ద వ్యవస్థ అని దేనికి ప్రతి ప్రతి అంశాన్ని సిబిఐకి ఇచ్చేచ్చు కదా విచారణ తేలకపోతే ఇస్తారు అర్థమైందా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన విచారణ చేసుద్ది ఎవడెవడు ఉన్నాడో దీ నేనకతలా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా ధర్మారెడ్డి ఉన్నాడా సుబ్బారెడ్డి ఉన్నాడా కరుణాకర్ రెడ్డి ఉన్నాడా రోజా ఉందా లేదంటే పెద్దిరెడ్డి ఉన్నాడా లేదంటే ఇంకొకటి ఎవడన్నా ఉన్నాడా అని తెలుద్ది విచారణలో తేలుద్ది మీకు అవకాశం ఉంటే మీకు కోర్టులోనే మీరు కోర్టులకు వెళ్ళొచ్చు కాదన్నట్ల కానీ ఇక్కడ మీరు డిసైడ్ చేసేయకూడదు ప్రభుత్వం ఏం చెయ్యాలి అనేది మీరు డిసైడ్ చేయకూడదు మీకు సంబంధం లేదంటారు కదా సంబంధం లేనప్పుడు మూసుకొని ఉండండి సంబంధం లేనప్పుడు మీకేం భయం అయ్యా జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదంటారు ఓకే కూల్ మరి మీరు ఎందుకు ఎంత గొడవలు దించుకుంటున్నారు వీళ్ళందరూ వచ్చి గొడవలు అంటే దానికి కారణం ఏంటి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఇందులో సంబంధం ఉందనే కదా ఇప్పుడు ఏమైనా ప్రచారం తీసుకెళ్తున్నారు సిబిఐకి ఇవ్వట్లేదు సిట్టింగ్ జడ్జితో విచారం జరిపించట్లేదు కావాలని చెప్పేసి సిట్ వేసారు రాష్ట్ర ప్రభుత్వం లేదంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఏం చెప్తే అదే సిట్ రాసుద్ది వాళ్ళు అదే నివేదిక ఇస్తారో అదే రిపోర్ట్ ఇస్తారో తద్వారా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ అన్యాయంగా అరెస్ట్ చేస్తారో ఇదే వాళ్ళ కాన్సెప్ట్ ఇది చెప్పాలనే ఉద్దేశం అన్నమాట అందుకు ఈరోజు ఉదయం నుంచి మా గుడివాడ అమర్నాథ్ కానీ లేదంటే మా మార్గాని భర్త కానీ కొడాల నాని కానీ ఆ వల్ల వంశీ కానీ నిన్న రోజే కానీ వీళ్ళందరినీ తీసుకొచ్చి మాట్లాడిపించడానికి గల కారణం అది చేసిన తప్పు చేసేస్తారు తప్పించుకోలేరు మళ్ళీ ఏమనుకున్నాడంటే నూట యాభై ఒక్క సీట్లు వచ్చేసినాయి కదా ఒక ముప్పై ఏళ్ళ పాటు మనమే పరిపాలించేసి దిక్కుంటాను ఇంకా మీరు ఏ అవినీతి అన్న చేసేయండి ముప్పై ఏళ్ళ తర్వాత చూసుకుందాం ముప్పై ఏళ్ళు నేనే ఉంటా ఇంకొక సంవత్సరం ఇంకొకసారి మనం గెలిచామంటే తెలుగుదేశం పార్టీని పూర్తిగా మూసేస్తాను నేను పార్టీకి కనుమరుగైపోతాను పార్టీకి కనబడుతూ ఏకాగారిలో ఒక్కడం పరిపాలన చేసుకోవచ్చు ఒక ముప్పై సంవత్సరాలు మీరు ఎంతనా దోచేసుకోండి ఏ అవినీతి కార్యక్రమాలను చేసేయండి అని చెప్పి మొదలుపెట్టాడు మొదలుపెట్టావా ప్లేట్ తిరిగింది సీన్ అయింది ప్రజలు మిమ్మల్ని అమల ఐదేళ్ళకి మీ ముఖం తుప్పుకు నిమ్మేసారు ఇది ఎక్కడ పరిపాలన అని చెప్పేసి అని ఓడిపోయారు ఓడిపోగానే జగన్మోహన్ రెడ్డి మీట్ పెట్టి ఏమైనా మాట్లాడాడు కేసులకు సిద్ధం మళ్ళీ జైలుకి వెళ్ళడానికి సిద్ధం అని చెప్పి మాట్లాడా ఎందుకు మాట్లాడాడు ఏ తప్పు చేయకపోతే మాట్లాడాల్సిన అవసరం ఉంది సో జగన్మోహన్ రెడ్డి తెలుసు నేను తిరుపతి విషయంలో ఈ నెయ్యి విషయంలో కమిషన్ తినేసాడని తెలుసు ఇసుకలో దోచేశాడని తెలుసు మద్యంలో తినేసాడని తెలుసు సంక్షేమ పథకాల పేరుతో లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి కేవలం రెండున్నర లక్షల కోట్ల రూపాయలు పనిచేయడానికి కూడా తెలుసు అందరూ తినేసాడని తెలుసు అవన్నీ బయటికి తీస్తారని తెలుసు విచారం జరుగుద్దని తెలుసు కేసులు పెడతారని తెలుసు లోపలెత్తారని కూడా తెలుసు లేదంటే మొట్టమొదటి రోజు ఎలా చెప్తాడయా నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అలా చెప్పలేదే చంద్రబాబు నాయుడు గారు చెప్పారా ఏ రాజకీయ పార్టీ అని చెప్పాడా ఎక్కడనే కాదు ఏ రాష్ట్రంలో అయినా సరే ఓడిపోయిన తర్వాత ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టి నన్ను జైల్లో వేయచ్చేమో మళ్ళీ లోపలేస్తారేమో అయినా కానీ నాకు భయం లేదని ఎవరైనా మాట్లాడతాడయ్యా చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా చేసినప్పుడు అలాగే ఓడిపోయిన మాజీ ముఖ్యమంత్రులు ఎవరినైనా కేసులు పెట్టి లోపలేసాడయ్యా అయినా ఏం లేదు కదా రాజశేఖర రెడ్డిని ముట్టుకోలేదు కదా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా రాజశేఖర రెడ్డి గారిని ముట్టుకోలేదు కదా అక్కడ దాకా ఎందుకు నిన్ను కూడా ముట్టుకోలేదు కదా రెండు వేల పద్నాలుగులో నువ్వు ఓడిపోయిన తర్వాత నేను చంద్రబాబు నాయుడు గారిని నేను టచ్ చేయలేదు కదా నీ పైద ఉన్న కేసులో నీకు తేలలేదు పైగా ఎక్కడికి వచ్చి ఉపన్యాసాలు పెద్ద పెద్ద పాఠాలు చెప్పడం కాబట్టి ఏంటంటే ఈ అప్పబాయ మాటలు మానేరా నాని నీ బతుకేంటి ఇప్పుడు అర్థమైపోయింది అందరికీ మీరు తేరిపోయారు నేను అడ్డంక దొరికేశారు దొరికేసి కవర్ చేసుకునే ప్రయత్నాల్లో భాగమే ఇదంతా కూడా అవి అందులో ఇంకోటి ఏం కనబడట్లేదు నాకైతే క్లియర్గా దొరికేశారు అంతే ఇవాళ్ళు దొరికేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్ద పాఠాలు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక్కసారి వచ్చాడు ఇంకా కనుమరుగైపోయి మళ్ళీ కనబడ్డాడు మళ్ళీ ఒక నాలుగైదు రోజులు పది రోజుల దాకా కనబడ్డాడు మళ్ళీ రాష్ట్రాన్ని రాష్ట్రం రావడానికి చనిపోతే ఆ శవాన్ని చూసి శివరాజకీయం చేయడానికి మళ్ళీ వస్తాడు ఈ లోపల నెలలు గుడ్లు దించుకుంటారు మొదలెట్టే అప్పుడే దింపేడు అంతే ఇక్కడి నుంచి అంతా సింపతి డ్రామా ఉంటుంది తెర మీద కనబడిపోతూ ఉంటుంది స్క్రీన్ మీద కనబడిపోతూ ఉంటుంది ఇంకా మామూలు నటన నటన కాదు ప్రతి ఒక్కడు ఆర్టిస్టే ప్రతి ఒక్కడు నటన చేస్తాడు జీవించేస్తాడు మన దానిద్దరం మన కర్మ అంతే ఇంక ఇంతకు మించి ఏమన్నా మాట్లాడకూడదు అర్థం కాడు వచ్చి ఉపన్యాసాలు ఇస్తే మనం రాలే ప్రతి దాంట్లోనే ఇంకా నీకు ఉంది ఏం తక్కువేం కాదు నువ్వు మంత్రిగా ఉండగా నీ శాఖలు ఎంత తెలియసావో ఆ లిస్టు కూడా ఉంది వెయిటింగ్ అంతే ఈడు ఎప్పటికైనా బయటకు వస్తాడో రాగానే ఒక నొక్కు నొక్కుదాం దాన్ని చూస్తున్నాను నిన్ను కరెక్ట్గా బయటకొచ్చు నీవు కూడా బయటకు వస్తాయి చాలా ఉన్నాయి మనుడు సన్నయ్య కాదు ఆ రేషన్ బాల్ కొన్నారు కదా అందులో నొక్కేశాడు సన్న బియ్యం పేరుతో సంచులు కొట్టెత్తారు కానీ చెప్పేసి ఈడు వందల కోట్ల రూపాయలు నొక్కేసాడు శాఖకి సంబంధించి పౌర సరఫరా శాఖ నడ పెట్టుకుని అప్పులు తెచ్చారు అవి తినేసారు బియ్యంలో తినేసాడు ఈడు తినదంటూ లేదు వీడు చేయని అవినీతి అంతా లేదు రెండు వేల పంతొమ్మిది ముందు కొడాలని ఆర్థిక పరిస్థితి అంత మాత్రమే అప్పులు చేసి అప్పుల్లో అప్పటికే ఇవాళ వంద కోట్ల రూపాయలు కాస్త ఎలా వచ్చేసిన ఇరంటే దానికి సమాధానం చెప్పలేండి కొడాలని కూడా అవినీతి భారీగానే చేసాడు అవి కూడా మెల్లిగా వస్తాయి బయటకు వచ్చిన రోజున మళ్ళీ చెప్తున్నా నీ అమ్మ మగడు కూడా నేను కావాలడు ఇది బాగా గుర్తుపెట్టుకో నీ డైలాగే నేను ఎవడో వ్యక్తిగతంగా నేను ఎవడో విమర్శించట్ల నువ్వు కొట్టిన డైలాగలే నువ్వు చంద్రబాబు నాయుడు గారిని కొట్టిన డైలాగ్లే ఇప్పుడు మేము అంటాం నేను ఉద్దేశించి అంతే నువ్వు నేర్పిన పాఠాలే నీవు నేర్పిన విద్యే ఇది ఇలాగే ఉంటుంది మనం అధికారంలో ఉన్నప్పుడు ఒళ్ళు మర్చిపోయి ఏది పెడితే అది మాట్లాడితే అధికారం కోల్పోయిన తర్వాత మాలాంటి బొడ్డాగాల చేత అనిపించుకోవాలా మాలాంటి బొడ్డాగాల చేత మాటలు మాట్లా పడాలా నువ్వు ఒక్కడే కాదుగా ఇంకా చాలామంది వైసీపీ నాయకులు ఉన్నారు ఉదాహరణగా పేరు నాని తీసుకో నిన్ను విమర్శించినట్టుగా పేరు నాని అని ఆవిడ విమర్శించడం ఉదాహరణగా మా గుడివాడ అమర్నాథ్ని తీసుకో పేరుని నాని విమర్శించినట్టుగా గుడివాడ అమర్నాథ్ అని విమర్శించడం గుడివాడేమన్నా తింగర తింగరగా మాట్లాడతాడు పచ్చిపచ్చిగా మాట్లాడతాడేమో కానీ ఎక్కడా కూడా బూతులు మాట్లాడటం మార్గాన్ని కానీ తీసుకో ఇద్దరు ఒకటే పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు ఇంకా చాలామంది ఉన్నారు వాళ్ళంతా రాజకీయ విమర్శలు చేస్తారు వ్యక్తిగత విమర్శలు చేరు మహా అయితే ఒక ఏళ్ళ మీద లేకపోతే ఒక పది పదిహేను మంది ఉంటారు మీలో మీ బెటాలిను నువ్వు కానీ వంశీ కానీ ఆ నాని కానీ ఆ రోజా కానీ అంబటి రాంబాబు కానీ లేదంటే ఆ పేరున ఇడు జోగి రమేష్ కానీ ఇలా కొంతమంది పనికి మేదోళ్ళు మినహాయించి చాలామంది ఉన్నారు కదా వాళ్ళు ఎవరి గురించి కూడా మాట్లాడరు ఎందుకు మాట్లాడరు వాళ్ళందరూ కూడా రాజకీయం హుందాగా చేసారు దిగజారిపోసేలా అధిగమ లేదా వాళ్ళరా కాబట్టి ఏంటంటే నువ్వు ఇలాంటి పాఠాలు చెప్తే నీకు సిక్కేస్తారా గుర్తుపెట్టుకో